హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు చపాతీలు చేశానండి. నాకు చపాతీ పిండి కలిపేటప్పుడు చేతులు బాగా నొప్పి వస్తాయండి. అందుకని నేను చపాతీలు పూరీలు చాలా తక్కువగా చేస్తాను. సో అలాంటిది మేము మొన్న అమెజాన్లో అగారో కంపెనీది చపాతీ పిండి కలిపేదైతే తీసుకున్నామండి. అది అసలు ఎంత ఈజీగా ఉందోనండి. 4 మినిట్స్లో మనకి పిండి మొత్తం 2 కేజీల పిండి అయితే నీట్గా కలిపిస్తుంది. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే, మేమైతే తీసుకున్నామండి. సో ఈరోజు కూడా మళ్ళీ చపాతీలు అయితే చేసుకున్నాం మేము. సో ఆ రోజు మధ్యాహ్నము చపాతీలు చేసాము. మీకు పూర్తి వీడియో కావాలి అంటే YDTV trending ఛానల్లో పెట్టామండి. దాని గురించి చపాతీ పిండి ఎలా కలపాలి ఏంటనేది ఆ ప్రోడక్ట్ గురించి మేమైతే పెట్టాము, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. కావాలంటే మీరు కూడా చూడండి. సో మధ్యాహ్నం భోజనానికైతే నేను పెరుగు ఇప్పుడు చలికాలం కదండి, త్వరగా తోడుకోవట్లేదని మార్నింగ్ టైంలోనే పాలు కాగబెట్టేసి తోడు వేసిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంపి వేస్తే పెరుగు అనేది త్వరగా తోడుకుంటుంది. సో మధ్యాహ్నం మా వారైతే ఇప్పుడు బయటికి ముకుందాకి వెళ్తున్నారనమాట. సో అన్నం తిన్నామని చెప్పేసి కూర్చున్నారు రెడీ అయ్యి. ఆ రోజు పచ్చిమిరపకాయలు కారం వేసి వంకాయ కూర చేశానండి. అలానే నేను మొన్న మళ్ళీ ఇది ఎప్పుడు గురువారం రోజు మటన్ చేశాము. నైట్ మిగిలిన మటన్ కొంచెం ఉంది. పిల్లల వరకు మార్నింగ్ వాళ్ళకి బాక్స్ కట్టేస్తాను. ఒక గ్లాస్ రైస్ వండేసి వాళ్ళ వరకు సపరేట్గా ఒక హాఫ్ కేజీ కూర చేస్తే ఇద్దరు బాక్సులకు సరిపోతుంది. సో మా వారికి ఇష్టం అని చెప్పేసి పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు కూర చేశాను. అలానే పచ్చిమిరపకాయలు వంకాయ కూర చేశాను, నైట్ వండిన మటను. అలానే YDT veg food ఛానల్లో కారం తాలింపను టమాటా పచ్చడి ఉంటుంది, ఆ రోజు చేసిన వీడియో అనమాట. సో అది కొంచెం అది కొంచెం మధ్యాహ్నానికి ఉన్నవి. మాకు ఇవి సరిపోతే ఇంకా మిగులుతాయండి. మేమిద్దరం తినంగా కూడా మధ్యాహ్నం టైంలో మిగిలితే ఎవరో ఒకరు మాకు మధ్యాహ్నం టైంలో భోజనానికి వస్తూనే ఉంటారు. సో ఎప్పుడు అన్నము నైట్ టైం అయినా మధ్యాహ్నం టైం అయినా కొంచెం ఎక్కువనే వండుతానండి. సో తినే టైంలో వస్తే ఎవరికైనా సరే తప్పకుండా అన్నం పెట్టే పంపిస్తాను నేను. మా వారు వంకాయ కూర వేసుకొని తింటున్నారు, బాగుంది అని చెప్తున్నారు. ఇక్కడైతే వాయిస్ ఇవ్వలేదన్నమాట, నేనే ఇస్తున్నా. చెప్పారు కానీ బాగుందని చెప్పేసి తింటున్నారు వంకాయ కూర. సో కూరగాయలు అయితే తీసుకొచ్చాను. పిల్లల్ని దింపేసి కూరగాయలు తీసుకొని వచ్చి అక్కడే పెట్టాను. ఇంకా అవన్నీ సదరలేదని చెప్తున్నా. వంకాయ బాగుంది సుంత అని చెప్తున్నారు. మా ఇంట్లో ఖమ్మంలోనే తండి వంకాయ చెట్లు వేసాము. వారానికి ఒక 2-3 కేజీలు వెళ్ళేయండి. అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. అక్కడ అంటే ఓన్లీ వాటరే పోసేదాన్ని, బియ్యం కడిగిన నీళ్ళు, మినప్పప్పు నీళ్ళు అవే పోసేదాన్ని, బాగా వచ్చాయి వంకాయలు. సో కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఇవన్నీ కలిపేసి నాకు 300కి వచ్చాయండి. మా పచ్చిమిర్చి, దోసకాయ, టమాటా, చిక్కుడుకాయ, ఆలుగడ్డ, గంగబాయల కూర, బచ్చల కూర, పాలకూర తీసుకొచ్చా పప్పులు వేద్దామని చెప్పేసి.
నీట్గా వాటిని కట్ చేసేసి కవర్లో వేసి, జిప్పు కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే మనకి వారం రోజుల వరకు ఆకుకూరలు అనేవి ఫ్రెష్గా ఉంటవి. సో ఆ రోజైతే పుదీనా కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. 10 రూపాయలు పుదీనా, అలానే ఒక 10 రూపాయలు కొత్తిమీర అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతుంది పుదీనా మాత్రము, ఎప్పుడు కొంచెం వాడిపోయి వస్తవి. సో మార్నింగ్ టైంలో కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి ఆ రోజైతే మార్నింగ్ తీసుకొచ్చి పిల్లల్ని దింపేసి, యోధా వాళ్ళకి స్కూల్ 8కి అయితే 7:30కి దింపడానికి వెళ్తానండి. పుదీనా పచ్చడి బాగుంటుంది, పుదీనా కారపొడి కూడా బాగుంటుంది. ఇవి దోసకాయలు పుల్లగా ఉంటాయండి. ఇవి నాటు దోసకాయలు, పొడుగ్గాను గ్రీన్ కలర్లో ఉంటాయి దోసకాయలు, పుల్లగా బాగుంటాయి దోసకాయ పచ్చడి ముక్కలు కూడా. కొత్తిమీర వేసి టమాటా పచ్చడి చేసినా బాగుంటుంది. గంగబాయల కూర కూడా సేమ్ మనకి మామిడికాయలాగా పుల్లగా బాగుంటుంది. ఇది వచ్చేసి మేము ఎప్పుడు తీసుకుంటాం కదండి, దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర, అక్కడ డ్రెస్సులు అయితే తీసుకున్నాము. యోధాకి నాకు సేమ్ ఫ్రాక్స్ అయితే తెచ్చుకున్నాము. యోధా ఫ్రాక్ లాగా యూజ్ చేస్తుందండి. నేనైతే లెగ్గింగ్ చున్నీ వేసేసుకుంటే మనకి అంబరిల్లా టైప్ లాగా ఉంటుంది, చుట్టానికి చుడీదార్ లాగా కూడా ఉంటుంది అని చెప్పేసి సేమ్ అదే మా ఇద్దరికి సేమ్ కలర్స్ బాగుంటాయి అని చెప్పేసి మొన్న నేను మా వారిని తెమ్మన్నాను బయటికి వెళ్ళిన రోజు. సో YDTVలో ఉంటుందండి ఆ డ్రెస్సులు తీసుకొచ్చిన వీడియో కూడా. చాలా అంటే చాలా బాగున్నాయండి, రీజనబుల్గానే ఉన్నవి. 600 దగ్గర నుండే మనకి డ్రెస్ సెట్ వస్తుంది అనమాట. చున్నీ అలానే పాయింట్ అలానే టాప్ వచ్చేసి 650, 600లోనే చాలా రీజనబుల్గా పార్టీ వేరు అలానే ఫంక్షన్ వేరు ఇవన్నీ. సో వాళ్ళే మనకి బ్లౌజులు కూడా కుట్టిస్తారనమాట, మనకి డిజైన్ చేసి ఏమన్నా చేసిస్తారు. చాలా బాగున్నవి. మొన్నేమో వైట్ నేను యోధా సేమ్ ఫ్రాక్స్ తెచ్చుకున్నా, మళ్ళీ కలర్ బాగుంది అని చెప్పేసి తీసుకురమ్మని చెప్తే మా వారైతే తీసుకొచ్చారు. ఇంకైతే వేసుకోలేదండి. వేసుకున్న తర్వాత ఒకసారి మీకు ఫోటో పెడతాము ఎలా వచ్చాయంటే చూదురు. కాటన్ అండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఫ్రాక్స్ కూడా చాలా నీట్గా చాలా బాగున్నవి. సో ఈరోజు ఇవైతే ఫ్రాక్స్ తెచ్చామని చెప్పేసి నేనే వీడియో తీస్తున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఇలా వీడియో తీస్తున్నా. Yellow colour, white, green colour legging అయినా వేసుకోవచ్చు. సో ఎలా అయినా యూజ్ చేయొచ్చు, ఫ్రాక్ లాగైనా డ్రెస్ లాగా కూడా. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ కూడా. ఇప్పుడు నేను అప్పుడప్పుడు వేసుకుంటా కదండి వీడియోలలో, ఆ డ్రెస్సులు కూడా అక్కడే తీసుకొచ్చుకునేవేనండి. 750, 700 అయితే పడ్డవి. కాటన్ ఇవండి, కలర్ కూడా పోవట్లేదు, చాలా బాగున్నవి. ఇప్పుడు వచ్చే ఎండాకాలం టైంలో కూడా మనకి యూజ్ అవుతాయి అన్నమాట, డ్రెస్సులు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటవి.
మనకి XL, XXL, medium దగ్గర నుండి ఉన్నాయండి. మీడియం దగ్గర నుండి 4XL వరకు ఉంది. అంటే 42 సైజ్ వరకు వాళ్ళ దగ్గర డ్రెస్సులు ఉన్నాయండి. చుడీదార్లు, గాగ్రాలు, ఇలా ఫ్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ డ్రెస్సులు. ఇంతసేపు వచ్చింది ఇక్కడైతే వీడియో స్లోగా వస్తుంది. సో మీరందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? కింద కామెంట్స్ అయితే నాకు పెట్టండి, నేను రిప్లై ఇస్తానండి. వీలైనంత వరకు అయితే రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను. ఫోన్ మా వారి దగ్గర ఉంటుంది కాబట్టి నేను మీరు పెట్టిన వెంటనే మెసేజ్కి నేను రిప్లై ఇవ్వలేకపోతానండి. సో ఇంట్లో ఉన్నప్పుడైతే కామెంట్స్ చూసి రిప్లై ఇస్తాను. సో ప్రస్తుతానికైతే ఏమేమి సరుకులు లేవో వాటి వరకే తీసుకొచ్చానండి. పంచదార, ఇడ్లీ రవ్వ, గోధుమ రవ్వ, అన్ననికి చిప్స్, అవి పాప్ కార్న్స్ ఉంటారు కదా అవి, అలానే గిన్నెల సోప్స్, ఆయిల్ ప్యాకెట్, పల్లీలు. మళ్ళీ గిన్నెలకి మేము అది వాడతామండి సబీనా పౌడర్ అను, గిన్నెల సోపు, ఏరియల్, సర్ఫ్ ఎక్సెల్ ఇవి అయితే తీసుకొచ్చుకున్నాము. ఇవి వచ్చేసి 1000 రూపాయలు అయినాయండి. ఇంట్లోకి ఏమేమి లేవో అంత అవే కావాలని చెప్పే తీసుకొచ్చుకున్నాను. నార్మల్గా అయితే మాకు నెలకు 5000 అయితే సరుకులు ఈజీగా వచ్చేస్తాయండి. అంటే మా ఇంటికి వచ్చిపోయే వాళ్ళు ఉంటూనే ఉంటారు, వాళ్ళని వీళ్ళని, కాబట్టి నాకు కొంచెం సరుకులు ఎక్కువగానే పడతాయి. సో ఇంకా బట్టలన్నీ ఉతికినవన్నీ ఇలానే ఉన్నాయండి. బట్టలన్నీ ఇప్పుడైతే మడతలు వేసుకోవాలని చెప్పేసి కుర్చీలో పెట్టాను. చాలామంది ఇళ్ళలో కుర్చీలో బట్టలు అలానే ఎదురు చూస్తూ ఉంటాయి కదండి బట్టలు మడతేసేంత వరకు. మొన్న ఉల్లిగడ్డలు తీసుకొస్తే సగం పాడైపోయాయండి. ఒక 4-5 అలా ఉంచేస్తే మొక్క వచ్చాయన్నమాట. మట్టి లేదు, మట్టి తీసుకొచ్చి మనం వీటిని మొలక వచ్చిన ఉల్లిగడ్డని పెడితే మనకి వారం వారం ఉల్లాకు వస్తుంది. ఉల్లాకు కూర, పచ్చడి, ఉల్లాకు కోడిగుడ్డు కూడా చేసుకోవచ్చు. ఖమ్మంలో ఉన్నప్పుడైతే మెంతుకూర, ఉల్లాకు, పాలకూర, తోటకూర ఇవన్నీ అక్కడ పెంచేవాళ్ళం మేము మా సొంత ఇంట్లో. సో ఇక్కడ రెంట్కుంటున్నాం కదండి, ఆంటీ వాళ్ళు మొక్కలు అవి ఏం పెట్టొద్దని చెప్పారు. సో అందుకని నేను వాటిని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి అలా పెట్టినా సరే మంచిగా ఉల్లాకైతే వచ్చేసింది. ఒక చిన్న కొంచెం అంత మట్టి కొనుక్కొచ్చుకొని ఆ డబ్బాలలో పెట్టేస్తే మంచిగా వారం వారం ఉల్లాకు వస్తుంది. సో అనుకోకుండా నేను మొన్న వరంగల్ వెళ్ళానండి మా వారితోని. హనుమకొండలో ముకుంద జ్యువెలరీ కొత్తది ఓపెనింగ్ అయింది. సో దానికి మేమిద్దరం వెళ్ళాము. అక్కడ మా వారు నన్ను అక్కడ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అక్కడ అమ్మవారి గుడి ఉంటుందండి, భద్రకాళి అమ్మవారి గుడి, చాలా ఫేమస్. సో నా పెళ్ళైన దగ్గర నుండి నేను చూడాలి చూడాలి అనుకుంటున్నా కానీ నాకు ఎప్పుడూ కుదరలేదు. సో అనుకోకుండా ఆ రోజు అక్కడికి వెళ్ళాను. సడన్గా ఇక్కడే గుడి ఉంది వెళ్ళి రమ్మన్నారు మా వారు. సో నేనైతే వెళ్ళానన్నమాట. మా వారు అక్కడే ఉన్నారు.
శ్రీకాంత్ నేను వెళ్ళాము. ఆ రోజు శనివారం అండి. మొన్న డిసెంబర్ 14వ తారీఖు ఏదో పండగ అంటండి. గుళ్ళో ఫుల్ జనాలు ఉన్నారండి. చూసారుగా లైన్ అయితే ఎంత పెద్దగా ఉందో. అక్కడ దర్శనం టికెట్ 100 రూపీస్ టికెట్ తీసేసుకొని మేమైతే అక్కడ లైన్లోనైతే ఉన్నామండి. చాలామంది ఉన్నారు. సో మాకైతే మినిమం 1 అవర్ పట్టిందండి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి లైన్లో నిల్చొని ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసరికి 1 అవర్ అయితే పట్టింది. సో అక్కడ వీడియోలు తీయటానికి లేదు, అమ్మవారిని మనం వీడియోలో చూపించకూడదు అన్నారు. అక్కడ వీడియోలు ఫొటోస్ తీయొద్దు అన్నారండి. సో ఇది వచ్చేసి ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి ఉన్నారు. సో అక్కడికి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ సుబ్రహ్మణ్యం స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడ ప్రసాదాలు, లడ్డు, ఇంకా అక్కడ చేతి కట్టుకునే దారాలు అవి ఉంటాయి, అవి తీసుకొని వచ్చాం. సో నేను శ్రీకాంత్ వచ్చామండి. మా డ్రైవర్ శ్రీకాంత్ ఉంటారు కదా, సో తను నన్ను కారులో తీసుకొచ్చారు. ఇక ఇక్కడే గుడి పక్కన ఉంది, మీరు వెళ్ళేసి రండి అని చెప్తే వెళ్ళేసి వచ్చాము. సో అక్కడైతే బొట్టు ఇలా పెట్టారనమాట, పెద్దగా పెట్టారు గుళ్ళో అయ్యగారు అయితే. సో వచ్చేటప్పుడు మేము తొర్రూరులో అప్పటికే గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి 2 అయిపోయిందండి. ఆకలి అవుతుందని చెప్పేసి ఇక అక్కడ పక్కన హోటల్ ఉంది. మళ్ళీ వరంగల్ నుండి మేము ఖమ్మం వచ్చాము. వచ్చే దారిలో తొర్రూరు ఉంటుంది. అక్కడ ఇక మా వారు, నేను, అలానే శ్రీకాంత్, అనిల్, అబ్దుల్ మేమందరం కలిసేసి వరంగల్ వెళ్ళి మళ్ళీ ఖమ్మం వెళ్ళాము. సో అక్కడ అందరం కలిసి భోజనం అయితే చేసాము, వెజ్ భోజనమే. భోజనాలు కూడా బాగున్నవి. సో మా ఇంటికి నేను వెళ్ళక 1 మంత్ అవుతుంది. దీపావళికి వెళ్ళేసి వచ్చా, మధ్యలో రాలేదు. సో మా ఇల్లు అయితే అన్నపూర్ణ ఆంటీ అండి, మీరు చూస్తూనే ఉంటారు YDTV short videos, అదే ట్రెండింగ్ దాంట్లో షార్ట్ వీడియోస్ బాగా చేస్తుంది. అమ్మ క్యారెక్టర్ అన్ని పాత్రలు చేస్తుంది అనమాట. సో సూపర్గా చేస్తుంది ఆంటీ అయితే. ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతున్నారు నన్ను, బాగున్నానని చెప్తున్నా. మా కిచెన్ చూసారుగా, నేను లేదు కదా ఎలా ఉందో గందరగోళంగా. మనం సొంత ఇంట్లో మనం ఉండి సదురుకున్నది వేరు, సో ఆ ఇల్లు వదిలిపెట్టి వచ్చింది వేరండి. ఆల్రెడీ అక్కడ ఆంటీ వాళ్ళు వంట చేసుకుంటారు, ఇల్లంతా నీట్గా ఉంచుతారు. ఇదేమో షూటింగ్ హౌస్, వచ్చిన వాళ్ళు ఇక్కడ మేకప్ వేసుకొని ఇక్కడ ఈ రూమ్లో అయితే ఉంటారు. ఇంకా మా సోఫా సెట్టు, ఇది మా బయట అనమాట. చెట్లు చూస్తారు కదా, నేను ఉన్నప్పుడైతే ఇక్కడ తులసి చెట్టు, ఉష చెట్టు, మారేడు చెట్టుకి అయితే దీపారాధన అయితే చేసేదాన్ని మార్నింగ్ లేచి. గులాబీ పువ్వులు అవైతే దీపావళి రోజున బంతి మొక్కలు ఉన్నాయి కదండి, అంటే గడపకు కట్టినవన్నీ తీసేసాను నేను దసరా రోజు. దీపావళి రోజున చల్లేసి వచ్చా పండగ అయిపోయిన తర్వాత ఆ చెట్లన్నీ శుభ్రంగా మా తమ్ముడు మేమందరం కలిసి క్లీన్ చేసేసాము మొత్తము. అక్కడ కరివేపాకు చెట్టు ఉన్నది, ఆ రోజు చల్లామండి. 2 మంత్స్కే బంతిపూలు వచ్చేసాయండి. ఈ నెలకు దాదాపుగా 2 మంత్స్ అవుతుంది. బంతిపూలు అయితే మంచిగా వచ్చి ఏమి మందులు ఏమి వేయలేదు, ఉట్టికి ఆ ఎండిపోయిన పువ్వుని చల్లేసి వచ్చి ఆ మట్టిలో మంచిగా పువ్వులు పూస్తున్నవి. ఇవి గులాబీ పూలు చూసారు కదండి, మస్తు పూస్తున్నాయి. ఇవేమో నూరు వరాల పువ్వులు అంటారు.
మందార పూలు కూడా పూస్తున్నాయండి. అసలు చెట్ల నిండా పువ్వులు. ఈ చలికాలము మంచిగా చెట్లు అయితే పచ్చగా ఉంటున్నవి, పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి. మా పూజ చేసే వాళ్ళు ఎవరు లేక మా చెట్లు చూసారు కదండి ఎలా ఉన్నాయో, తులసమ్మ మొక్క ఎలా ఉందో. సన్నజాజి చెట్టు కూడా పువ్వులు అయితే బాగా పూస్తుంది. ఇక్కడ మెట్ల కింద కుక్క పిల్లలు పెట్టిందంటండి. మేము వెళ్ళేసరికి ఆ అనంత్ సైకిల్ పడేసి అక్కడ ఉన్నాయన్నీ గందరగోళంగా చేసేసాక ఆ పిల్లల్ని తీపోయేసరికి కుక్క మీదకు వచ్చింది. సో మళ్ళీ తర్వాత అదే ఇంకో ఇంటికి మార్సిద్ది అని చెప్పేసి పాపం ఆ పిల్లల్ని బయట వేయటం ఎందుకులే అని అక్కడే ఉంచాం మేము కూడా కదిలీకుండా. సో ఇక్కడైతే ఇక అదంతా ఆంటీ అక్కడ పని ఆంటీ ఉంటుంది. ఇక బయట ఊడ్చల్లి ముగ్గేసి చెట్లకైతే నీళ్ళు పోస్తుంది. ఎంతైనా మా సొంత ఇల్లుని అయితే చాలా మిస్ అవుతున్నామండి.